Tirupati SV యూనివర్శిటీని చిరుతల భయం ఇప్పట్లో వీడేలా లేదు. యూనివర్సిటీ సిబ్బంది, విద్యార్థులకు చిరుతల సంచారం వెన్నులోనూ వణుకు పుట్టిస్తోంది. యూనివర్సిటీ ప్రాంతాన్ని చుట్టేస్తున్న చిరుతలు ఎక్కడ పడితే అక్కడ తరచూ కంటపడుతూనే ఉన్నాయి. ఫారెస్ట్ అధికారులు, సిబ్బంది చేపట్టిన ఆపరేషన్ చిరుత పెద్దగా ఫలించడం లేదు. ఆపరేషన్ చిరుతను బేఖాతరు చేస్తూ SV యూనివర్సిటీ పరిసరాల్లో చిరుతలు యథేచ్ఛగా సంచరిస్తున్నాయి. చీకటి పడితే చాలు చిరుతల గాండ్రింపుల శబ్దం స్థానికులను కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. శేషాచలం అటవీ ప్రాంతం నుంచి వర్సిటీ ప్రాంతానికి చేరుకుంటున్న చిరుతలు కుక్కలు, జింకల్ని చంపుతున్నాయి. దీంతో అలిపిరి సమీపంలోనే ఉన్న SV యూనివర్సిటీని చిరుతల భయం వెంటాడుతోంది. గత కొన్ని నెలలుగా ఈ సమస్య ఆందోళన కలిగిస్తుండటం చూస్తే చిరుతలు వర్సిటీ ప్రాంతంలోనే తిష్టవేశాయా అనే అనుమానం కలుగుతోంది. రోజూ విద్యార్థులు, ఉద్యోగుల కంటపడుతున్న చిరుతలు వేట కొనసాగిస్తున్నాయి. ఈ మధ్యనే యూనివర్సిటీ లైబ్రరీ వెనుక చెట్టుపై కుక్క కళేబరాన్ని గుర్తించారు విద్యార్థులు. ఇప్పుడు 4 రోజుల క్రితం వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ సమీపంలోనే చిరుత గంటకు పైగా తిష్టవేసింది. ముళ్ల పొదల్లో సేద తీరిన చిరుతను గుర్తించిన విద్యార్థులు అతి కష్టం మీద ఫారెస్ట్ సిబ్బందితో కలిసి తరిమికొట్టారు. రాత్రి 8 గంటల సమయంలో చిరుతను గుర్తించిన వర్సిటీ విద్యార్థులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. చిరుతను తరిమేందుకు అటవీశాఖ సిబ్బందితో కలిసి చిరుతను ఎట్టకేలకు అక్కడి నుంచి తరిమేయటంతో ఊపిరి పీల్చుకున్నారు. కాగా బుధవారం రాత్రి మరోసారి చిరుత సంచారం కలకలం రేపింది. ఇంజనీరింగ్ కాలేజ్ సమీపంలో చిరుత జింకను చంపినట్లు గుర్తించిన వర్సిటీ అధికారులు ఫారెస్ట్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలికి చేరుకుని చిరుత సంచారాన్ని పరిశీలించిన అటవీశాఖ సిబ్బంది అప్రమత్తం చేసింది. ఎస్యూవీలోని central library, working women's hostel, engineering college పరిసరాల్లోనే చిరుతలు తరచూ కనిపిస్తున్నట్లు విద్యార్థులు వాపోతున్నారు.